Hi Cherry. చెరమ్మా, Hi చెప్పరా.
mummy. నేను చెప్పను మమ్మీ.
ఏమైందమ్మా? ఎందుకు చెప్పు?
నాకు న్యూ ఇయర్కి ఎవరు విష్ చేయలేదు.
అవునా?
ఆ, ఉమ్,
అందుకని చెప్పవా? సరే అయితే న్యూ ఇయర్కి విష్ చేయకపోతే నీ బర్త్డే వస్తుంది కదా, అప్పుడు విష్ చేస్తారులే. హాయ్ చెప్పు, ఓకేనా?
ఉమ్, ఓకే.
ఉమ్, హాయ్.
హాయ్.
ఏం చేస్తున్నావు?
హోంవర్క్ రాస్తున్నా.
అవునా?
ఆ,
ఏమ్మా, ఏం ఎక్కువ హోంవర్క్ ఇచ్చారా నీకు ఈరోజు?
అవును.
ఏ, సరే కానీ నువ్వు ఎన్ని సాంగ్స్లో ఉన్నావు యాన్యువల్ డేకి?
థర్టీ.
యాన్యువల్ డేకి ఇట్
యాన్యువల్ ఏకా? నాకు
ఎన్ని సాంగ్స్లో ఉన్నావు?
టూ.
టూ సాంగ్సా? అరే వా, నిన్ను టూ సాంగ్స్లో పెట్టారు కదా, హ్యాపీ?
హ్యాపీ.
ఇంతకీ బాగా వేస్తున్నావా డ్యాన్సు? ఒక్కసారి కూడా వేసి చూపించినానంటే వేయట్లేదు కదా నువ్వు.
అది నీకు స్టెప్స్ చూడలేదు కదా.
అమ్మా,
నీకు స్టెప్స్ చూడలేదు కదా.
ఉమ్, ఇప్పుడు చేస్తే చూస్తాం కదమ్మా మేము కూడా.
యాన్యువల్ డేలో చూద్దులే. యాన్యువల్ డేలో చూస్తే బాగుంటారు కదా చెప్పు.
అప్పుడు అసలు మమ్మల్ని రికార్డ్ చేసుకునేవారు వీడియో.
పర్లేదు, ఒకరోజు రికార్డ్ చేయకు, అలాగే చూడు అంతే.
ఉమ్, మరి మన వాళ్ళందరికీ, మన సబ్స్క్రైబర్స్ అందరికీ నువ్వు ఎలా చేసావో చూపెట్టాలి కదమ్మా.
అవును కదూ.
అవును కదా.
నాకు హోంవర్క్ ఉంది, రేపు చేయించి చూపిస్తా.
రేపు చేసి చూపెడతావా?
ఆ,
ఇప్పుడు ఎంత హోంవర్క్ ఉంది? ఇప్పుడు చేయటం అవ్వదా?
ఇది ఈ ఎస్ఎస్టీ అయిపోవాలి.
ఉమ్,
ఆ ఎస్ఎస్టీలో నైన్త్ లెసన్ అసైన్మెంట్ అయిపోవాలి.
ఉమ్, ఇంకా
మ్యాథ్స్లో ఉన్నది అయిపోవాలి.
ఉమ్, ఇంకా
తర్వాత వర్క్ బుక్లోది అయిపోవాలి అంతే.
అవునా? ఎన్ని హోంవర్క్స్ ఉన్నాయా?
ఆ,
ఓ అమ్మ, ఎన్ని హోంవర్క్స్ ఇచ్చారా?
ఆ.
స్కూల్లో ఏం చేస్తున్నారు నాన్న? స్కూల్లో రాసుకోవచ్చు కదా.
స్కూల్లో ఎవరు రాయలేదు కదా.
ఏం చేస్తున్నారమ్మా ఎవరు రాయకుండా?
అలా నాన్ పార్టిసిపెంట్స్ ఉన్న వాళ్ళు వాళ్ళు రాస్తారు.
ఉమ్, ఉమ్.
పార్టిసిపెంట్స్ ఉన్న వాళ్ళు డాన్స్ ప్రాక్టీస్ అంతే.
ఓహో, తమరు పార్టిసిపేట్ చేస్తున్నారు అందుకే రాయట్లేదా?
ఆ,
హ్యాపీరా పండు.
ఉమ్,
ఉమ్, ఎందుకో చెప్పనా?
ఉమ్,
నిన్ను చిన్నప్పుడు క్లాసు ఎప్పుడు
ఉమ్. నైన్త్.
నైన్త్ చిన్నప్పుడు అంటే క్లాస్ నైన్త్ ఎలా వస్తుంది నాన్న?
కాదు కదా.
నువ్వు క్లాస్ ఫస్ట్లోనూ ఆహా, సెకండ్ క్లాస్లో ఉన్నప్పుడు నిన్ను మేడం నువ్వు డ్యాన్స్ సరిగ్గా చేయట్లేదని ఒక్క డ్యాన్స్లో కూడా పెట్టలేదురా.
ఉమ్, ఉమ్, ఉమ్,
తర్వాత ఏమో ఇంకా కరోనా వల్ల త్రీ ఇయర్స్ పోయింది, అలాగే యాన్యువల్ డే పెట్టలేదు.
ఉమ్,
ఇక్కడికి యురేకా వచ్చిన తర్వాత ఏమో వాళ్ళు సరిగ్గా ఒకేసారి చేశారు. అప్పుడు నువ్వు డ్యాన్స్ చేయట్లేదని అప్పుడు కూడా ఒక్క దాంట్లో కూడా పెట్టలేదు. కానీ ఈ స్కూల్లో నిన్ను టూ సాంగ్స్లో పెట్టారు.
ఉమ్,
బాగా చేయాలి, ఓకేనా?
ఉమ్, ఉమ్.
హ్యాపీ కదా నువ్వు?
హ్యాపీ.
ఇప్పుడు తీసేశారనుకో నువ్వు బాధపడతావు, కానీ అప్పుడు నువ్వు చాలా ఏడ్చావు తెలుసా ఫస్ట్ క్లాస్లో నేను డాన్స్ చేయనివ్వట్లేదని.
ఆ, ఉమ్,
నీకు గుర్తుందా? అవును అంటున్నావు. ఫస్ట్ క్లాస్లో, అదే సెకండ్ క్లాస్లో డ్యాన్స్ చేయలేదు చేయనివ్వట్లేదని నువ్వు చాలా ఏడ్చావు.
ఉమ్, ఆ, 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 ఓకే.
సరేనా? ఈసారి బాగా చెయ్యి, ఓకేనా? బాయ్.
బాయ్.
ఫ్రెండ్స్, అందరూ నా బర్త్డేకి విష్ చేయండి.
అలాగే చేస్తారులే. బాయ్.
బాయ్.